రాష్ట్ర ప్రభుత్వ పెద్దలారా, మున్సిపల్ అధికారులారా, వరద బాధితుల సహాయార్థం vijayawada తీసుకొచ్చిన మున్సిపల్ కార్మికులు, గ్రామ పంచాయతీ కార్మికుల పట్ల మానవత్వంతో వ్యవహరించండి. ఇది మా విన్నపం. మానవత్వంతో కాకుండా నిరంకుశత్వంతో, నియంతృత్వంతో మున్సిపల్ కార్మికులు, గ్రామ పంచాయతీ కార్మికుల మీద చలాయిస్తామంటే మాత్రం AP municipal workers and employees federation CIT అనుబంధ సంఘం సహించదు. మీరు vijayawada లో వరద బాధితులను ఆదుకునే లక్ష్యంతో ప్రజల కోసం పనిచేసే వాళ్ళైతే వాళ్ళ కోసం పనిచేయటానికి వచ్చిన కార్మికుల పట్ల అనేక మంది అధికారులు నోటి దురుసుతనంతో వ్యవహరిస్తూ ఉన్నారు. ఆరోగ్యం బాగోని కార్మికుల పట్ల, గుండె జబ్బులు ఉన్న వాళ్ళ పట్ల ఏ మాత్రం నిర్దయ లేకుండా వ్యవహరిస్తున్నారు, దారుణంగా మాట్లాడుతూ ఉన్నారు. మీరందరూ ఏం చెప్పారండి కార్మికులకి? అనేక మందిని పని దగ్గర నుంచే కట్టుబట్టలతో లారీలు ఎక్కించి తీసుకొచ్చారే. అన్ని మున్సిపాలిటీల్లో 2 లేదా 3 రోజులు అని చెప్పి తీసుకొచ్చారు. ఆ కార్మికులు పేద ప్రజలను ఆదుకోవాలి. లక్షల కుటుంబాలు ఈ రోజు వరద కుంపట్లో కూరుకుపోయి వారి కోసం మేము మానవత్వంతో సేవ చేయాలని వస్తే 8 రోజులు 9 రోజులు గాడిద చాకిరీ చేయిస్తారా? నీళ్ళల్లో పనిచేస్తా ఉన్నారు, చేతులు కాళ్ళు పాసిపోతా ఉన్నాయి, పుండ్లు పడతా ఉన్నాయి. ఏమన్నా ఒక్క మందు బిళ్ళ ఇప్పిస్తున్నారా మీరు? వైద్య పరీక్షలు నిర్వహిస్తున్నారా? ఇవేమీ కాకుండా ఆరోగ్యం బాగాలేదనో లేదా ఇంకో ఇంటి దగ్గర వాళ్ళు ఇబ్బంది పెడుతున్నారు. పేద ప్రజలు లక్షలాది మంది కొంపాకోడు కోల్పోయి ఎంతమంది చనిపోయారో తెలియనటువంటి అమాయక ప్రజల కోసం పనిచేయడానికి వచ్చిన మున్సిపల్ కార్మికుల పట్ల దయతో వ్యవహరించండి. 7 రోజులు 8 రోజులు అయిపోయిన కార్మికులందరినీ ఇళ్లకు పంపించండి, వాళ్ళకి వైద్య పరీక్షలు నిర్వహించండి. ఇళ్ళకి వెళ్ళిన తర్వాత పుళ్ళు గాయాలు తగ్గటానికి బ్లీచింగ్ పౌడర్ చల్లించారు, చేతులు కాళ్ళన్నీ గాయాలైన అనేక మంది దెబ్బలు తగినాయి. అటువంటి కార్మికులు అందరికీ కూడా 5 రోజులు సెలవు ఇవ్వండి. 5 రోజులు వేతనంతో కూడి సెలవు కావాలి, వైద్య పరీక్షలు నిర్వహించాలి, మందులు ఇవ్వాలి. అట్లాగే వీళ్ళందరికీ కూడా ఒక నెల రోజులు బోనస్గా జీతం ఇవ్వాలని చెప్పేసి మేము ప్రభుత్వాన్ని అడుగుతున్నాం. రేపు సాయంత్రం లోపు, ఈ రోజు సాయంత్రం చెప్పాం, కానీ ఈ రోజు కాకపోయినా రేపు సాయంత్రం అయినా మీరు వీళ్ళందరినీ పంపించకపోతే మేమే వాళ్ళందరి ఇంటికి పంపిస్తామని చెప్పేసి ఈ వీడియో ద్వారా మీడియాకి, ప్రభుత్వానికి, మంత్రి గారికి, అధికారులందరికీ కూడా తెలియజేస్తున్నాం. కె ఉమామహేశ్వరరావు, ప్రధాన కార్యదర్శి, AP municipal workers and employees federation, CIT అనుబంధ సంఘం.